guntur medical కాలేజీలోని జింఖానా ఆడిటోరియంలో IMA 66వ రాష్ట్ర సదస్సు జరగనుంది. ఈ నెల 22, 23 మరియు 24 తేదీలలో నిర్వహించే ఈ సదస్సుకు వైద్యులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని రాష్ట్ర సదస్సు ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సేవాకుమార్ పిలుపునిచ్చారు. సుమారు 16 సంవత్సరాల తర్వాత మళ్లీ gunturలో సదస్సును నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర గ్రామీణ అభివృద్ధి, టెలికమ్యూనికేషన్ల మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, IMA జాతీయ అధ్యక్షులు డాక్టర్ అశోకన్ తదితరులు హాజరవుతారని పేర్కొన్నారు.
Once again, welcome and thank you. Already మా కిషోర్ గారు చెప్పినట్లు రాష్ట్ర స్థాయి వార్షిక సమావేశం 66వ సమావేశం guntur జిమ్ఖానా ఆడిటోరియంలో 22, 23, 24 తారీఖుల్లో జరుగుతుంది. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టింది ఆ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య విశేషాలు తెలియజేయడానికి. సో దీనికి రాష్ట్రం అన్ని వైపుల నుంచి 1500 పైన డాక్టర్లు డెలిగేట్స్గా హాజరవబోతున్నారు. అంతేకాకుండా పీజీస్ కూడా ఎడ్యుకేషన్కి సంబంధించిన కాన్ఫరెన్స్ కాబట్టి వాళ్ళు కూడా ఇన్వైట్ చేశాము. అట్లానే స్టేట్కి సంబంధించిన కార్యవర్గ సభ్యులు, స్టేట్ వర్కింగ్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ స్టేట్ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. అట్లానే ఇనాగ్రేషన్ అండ్ ఇన్స్టలేషన్ సెరమనీలో నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ యొక్క కాన్ఫరెన్స్లో చాలామంది మంచి speakers through out the state, బాగా సీనియర్స్, ఎమినెంట్ స్పీకర్స్, అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్స్ చేత దాదాపు 40 టాపిక్స్ మీద.